నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఆహా అదృష్టం అంటే కుంభరాశి వారిదే. 1000 కోట్ల దేవతలు అనుగ్రహంతో మే 1వ తేదీ మొదలు వీరి జీవితంలో ఊహించని మార్పులు. అసలు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోయి అసలు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, మే 1 తర్వాత నుండి కూడా కుంభరాశి వారి జీవితం అనేది ఎలా మారబోతుంది అన్న విషయాలన్నీ కూడా మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసి కుంభరాశి వారి పూర్తి జాతక వివరాలను తెలుసుకోండి. ధనిష్ట నక్షత్రపు 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర నక్షత్రపు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుటుంబమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రములో చెప్పబడినది. జల కుంభమ ధరించి మానవుడు అనగా ఓ వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చీకటి ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనబడతారు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికముగా ఉంటుంది. కుంభరాశి వారి శరీరం మరియు ఆరోగ్యం చూసుకున్నట్లయితే కుంభరాశికి చెందిన వారు అందంగా కోమలమైన మనసును కలిగి ఉంటారు. సున్నిత స్వభావం ఉంటుంది. ఉండడం వల్ల చిన్న మాట అన్న నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాలలో సత్వర నిర్ణయాలు తీసుకోలేని వారుగా ఉంటారు. వారి స్వభావం ఊగిసలాడుతూ ఉంటుంది. ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే అవకాశం ఉంది. కుంభరాశి వారికి ఆర్థిక స్థితి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ధనాదాయం సంగతి ఎలా ఉన్నా వచ్చిన ఆదాయానికి మించి ఖర్చులు ఉంటాయి. వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. గ్రహాల అనుకూలంగా ఉండటం వల్ల కాస్త రుణ బాధలు తగ్గుముఖం పడతాయి. అయితే బ్యాంకు, ఇతర రుణ సంస్థల నుంచి తీసుకున్న మొత్తాలను చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపార విషయాల్లో చురుకుగా వ్యవహరించటం వల్ల మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతమేరకు తగ్గుముఖం పడతాయి.
కుంభరాశి వారి ఆదాయం మరియు అదృష్టం చూసుకున్నట్లయితే కుంభరాశికి చెందిన వారు వృత్తి వ్యాపారాల యందు విజయవంతులుగా ఉంటారు. వీరి జీవిత గమనం కూడా సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. గ్రహస్థితి వీరికి అనుకూలంగా ఉండటం వల్ల అనుకున్న కార్యాలు వెంటనే నెరవేర్చుకోగలుగుతారు. ఈ రాశికి చెందినవారు వైజ్ఞానిక తదితర రంగాల్లో స్థిరపడతారు. అంతేకాదు వైద్య వృత్తిలోనూ రాణిస్తారు. మొత్తం మీద వైజ్ఞానిక రంగంలో తమకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సాధించుకుని అందరి దృష్టిని ఆకర్షించుకోగలుగుతారు. సాంకేతిక రంగంలో ప్రవేశించిన విజయాన్ని సాధిస్తారు. కుంభరాశి వారి ప్రేమ సంబంధం చూసుకున్నట్లయితే కుంభరాశికి చెందిన వారు అత్యంత ప్రేమ పిపాసకులుగా ఉంటారు. వీరి పట్ల ఇతరులు అత్యంత ప్రేమను కలిగి ఉండేటట్లుగా వీరి ప్రవర్తన ఉంటుంది. అయితే వీరి ప్రేమ ముందు వారు తక్కువే అని చెప్పవచ్చు. కుంభరాశి వారు ప్రేమ ఊహల్లో తేలియాడుతూ ఉంటారు. అయితే వాటిని నిజం చేసుకోవటానికి చేసిన ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. జాతకరీత్యా వీరి అత్యంత ఆకర్షణీయతను కలిగి ఉంటారు. ఒక్కోసారి తమ హృదయంలో తమ ప్రేమికులకు చోటిస్తే అది పదిలంగా ఉంటుంది. అయితే అలాగని అది హద్దులు దాటి మితిమీరటాన్ని దారితీయదు. తాను ప్రేమించిన వారి పట్ల అత్యంత స్పష్టంగా వ్యవహరిస్తారు. వీరితో ప్రేమను పంచుకునేవారు చాలా సంతోషంగా ఉంటారు. తమ ప్రేమికులకు తృప్తిపరచటానికి ఎటువంటి త్యాగానికైనా వెనుకాడరు. కుంభరాశి వారి హాబీలు చూసుకున్నట్లయితే కనుక కుంభరాశికి చెందిన వారు ఫోటోగ్రఫీ, కథలను చదవటం తదితర అంశాలపై ఆసక్తిని కలిగి ఉంటారు. సాహిత్య ప్రియులైన వీరు దీనికి సంబంధించిన ఇతర అంశాలపై శ్రద్ధను చూపిస్తారు. కుంభరాశి వారి వ్యాపారం చూసుకున్నట్లయితే ఈ రాశివారు నవగ్రహ లాభ నష్టాలను కలిగిస్తాయి. అయినా ఎటువంటి కష్టాలను ఎదురుకావు. వివాహ ప్రయత్నాలు, వ్యాపార వ్యవహారాలు తప్పకుండా లాభిస్తాయి. ఆరోగ్య సమస్యలు అంతగా ఉండవు. కుంభరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే సన్నగా పీలగా ఉంటారు. అయినా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తుల్లో తెల్ల రంగుతో చూడగానే ఇట్టే ఆకట్టుకునే ఆకృతిని సొంతం. అందరికీ సాయం చేసే లక్షణం అత్యంత స్నేహపాత్రంగా మెలుగుతారు. ఇతరులను సహాయపడే గుణం వల్ల వీరంటే అందరూ ఇష్టపడతారు. మొత్తం మీద అవహేళించం చేసి మాట్లాడడం అంటే వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే వారితో ఎక్కువగా ఇష్టపడతారు.
తాము చేసే పనులు చేతుల్లో కాక మాటల్లో చూపిస్తారు. వీరు ముక్కుసూటి తత్వం శత్రువులను కూడా తెచ్చిపెడుతుంది. అయినప్పటికీ తమకంటూ ఉన్న నియమాలను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోరు. ఎలాగంటే వీరిలో కాస్తంత నిర్లక్ష్య వైఖరితో పాటు మొండి పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసర సమయాల్లో చిక్కుకుంటారు. కుంభరాశికి చెందిన వారికి వృషభ, మిథున, కన్య, తుల, మకర రాశులకు చెందిన వారు మంచి మిత్రులుగా ఉంటారు. కాగా మేష, కర్కాటక, సింహ, వృశ్చిక రాశులకు చెందిన వారు వీరికి విరోధులుగా ఉంటారు. మొత్తం మీద కుంభరాశికి చెందిన వారికి పెద్ద సంఖ్యలో మిత్రులు ఉంటారు. వీరంతా దాదాపు ప్రాణమిత్రులని చెప్పవచ్చు. చూసారు కదండి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో, మే 1 నుండి కూడా వీరి జీవితం అనేది ఎలా మారబోతుందో. ఇప్పుడు వీరు చేయవలసిన కొన్ని జాతకపరమైన పరిహారాలను కూడా మనం అయితే ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కుంభరాశి ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష, శతభిషం నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్ష, పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిషం నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభాద్ర నక్షత్రం వారు మామిడి చెట్టును మొక్కలను దేవాలయాల్లో నాటాలి. కుంభరాశికి చెందిన వారు నీలం, నలుపు ఇంకా లేత రంగులు అదృష్ట రంగులు. ఈ రంగులలో ధరించిన వస్త్రాలు ధరిస్తే శుభం కలుగుతుంది. నీలం రంగు వస్త్రాలు ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. చూసారు కదండి కుంభరాశి వారు చేయవలసిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరైతే మన వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. Thank you for watching.